హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్.
నోట్లో పెట్టుకుంది ఏందో
ఏంటిది రే?
మనం
ఏంటిది అంటే ఏమి లేదంట చూపిస్తాడు.
ఏంటిది అది? ఆను
ఆ ఆ
ఎందుకు పెట్టుకుంది నోట్లో?
ఆ అను ఆ ఏంద్రి ఆ అనమంటున్నారా? అది
నాకు టైం ఎంత అయింది? 12:30, 11:30. ఇప్పుడు తెల్లారిందనమాట. ఎప్పుడో లేసాము. అమ్మ లేచి ఓట్స్ మిల్క్ షేక్ చేసుకొని తాగి, అయ్యో ఏంటే సోనా పడిపోతున్నావు. ఓట్స్ మిల్క్ షేక్ చేసుకొని తాగి నేను ఇల్లంతా కూడా శుభ్రం చేసేసాను. ఇల్లంతా ఊడ్చుకొని బయట ముగ్గ వేసేసాను. ఇదిగో దీనికి నీళ్ళు కూడా పోసాను అనమాట. నిద్రపోయి ఇప్పుడే లేచింది. హాయ్ చెప్పు చింతల్లి, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు. బాయ్
నువ్వేం చేస్తున్నా? నువ్వు కూడా చెప్పు.
బాయ్.
బాయా?
సరే హాయ్. గాజీ అమ్మా, గాజీ చేతి పెడదాం ఇది.
ఇదనమాట. ఇప్పుడు నేను వెళ్ళి వంట అయితే చెయ్యాలి. పెసరపప్పు ఉన్నాయి కాసిన ఇంట్లో, కాసిన పెసరపప్పు చారు పెడదాం అనుకుంటున్నా, కొంచెం నోరు బాగుంటుందిలే అని.
ఇప్పుడు చెప్తుంది హాయ్ అని.
నీకు మాత్రం గిడ్డే, నీకు గిడ్డు పెడతాయా.
గిడ్డి కాదే ఇది, రసం చెయ్యి, మిరియాల రసం. లేకపోతే
మిరియాల రసం మిరియాల రసం అని తగులుకున్నాడు.
సరే నా వరకు ఒక చెంబంత అయ్యేంత చెయ్యి, ఒట్టిగా తాగుతా. పెసరపప్పు రసం, అదే పెసరపప్పు కూర చెయ్యి, తిందా. రసం తాగుతా.
అట్లా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వెళ్ళి వంట అయితే చేయాలి తొందర తొందరగా. నేను చేద్దామని లేచి లోపల ఇది లేచి కూర్చుంది.
ఇందమ్మ మసాజ్ చెయ్యి. అబ్బా
వాళ్ళిద్దరూ ఇంకా అంతే.
ఇటురా, ఇటు చల్లు.
మనం వెళ్ళి వంట అయితే చేద్దాం. నాకు కూడా ఇవాళ నీరసంగా ఉంది ఏందో అసలు.
ఇప్పుడు చెయ్యి, చెయ్యి మసాజ్.
ఇంట్లో ఇట్లా పడుకుంటే మంచిగా ఉన్న వాళ్ళకి కూడా నీరసం వచ్చింది.
మసాజ్. సరే వద్దులే.
ఇదనమాట. ఇప్పుడు వెళ్ళి వంట అయితే చేసేద్దాం మనం.
ఇదిగో ఇది ఎవరిది? ఇది ఎవరిది?
I'm English girl. I'm eating a peanut butter and with honey.
అంటే బ్రెడ్లు ఏం కాల్చవసరం లేదా?
అసలు మస్తుంది. ఇప్పుడు ఎవరు నేను తినడం కూడా ఇదే ఫస్ట్ టైం.
సర్లే తిని తిని నాకు జ్వరం వచ్చిందిలే, నాకేం వద్దు.
అందుకే నీకు ఊరియాలి.
సర్లే, తిన్నాక నువ్వే చెప్తావు పెంటలాగా ఉందని. ఇటు జరగవే, వెళ్తురు వస్తుంది.
ఎందుకు
బాగాలేదులే,
3 సార్లు నా తల్లి
తక్కేం కాదు.
ఇంకో పీనట్ బటర్ డబ్బా మొత్తం అయిపోయింది. వా
నాకు ఈ చాలులే. కాయ 3 రూపాయలు, ఇది 10 రూపాయల వాల్యూ దీనిలో ఉంది.
తిన్నాక తొక్కులు తీయలేదనుకో 50 రూపాయలు వాల్యూ చేస్తాను నేను.
చేత్తా చేత్తా కమ్మగా ఉన్నాయి 3 రూపాయలే కానీ కాయలు. ఎందుకు పీనట్ బటర్లు బొక్కల బటర్లు.
కమ్మగా దాన్ని చూపి ఒకసారి.
అది అది కత్యా ఇటు ఏంటి నువ్వు చేసేది?
కాతమ్మ
చెత్త పొట్ట ఏముందో స్వప్న. చూడండి ఇన్నుండి ఆ చూస్తానికి. కాకపోతే జ్యూస్ చేస్తే 2 గ్లాసులు కూడా నిండదు.
అంతే హెల్దీవి. నాకు అదే అర్థం కాదు. ఆడు నా కోడక నీకు జస్ట్ పని రా.
అన్ని మొక్కలు వచ్చినాయి. ఓ 10-12 కాయలు ఇంకొస్తే ఎన్ని గ్లాసులు వస్తాయి చూడండి మీరే. పా చెయ్యి.
మూత పగిలిపోయింది చూసుకో.
రే ఇట్రా, ఎందుకు వెళ్ళి మూతి పాలు కొట్టుకుంటా?
ఇది ఉండబట్టి మాత్రం ఎంత యూజ్ అవుతుందంటే అసలు కడుక్కోవడం కూడా ఈజీ అసలు ఇది. అదే ఇటీ అమ్మా, ఇటీ పండు తల్లి, ఇటీ. అది కూడా అమ్మా, అది ఇవ్వు. Thank you.
అంటే దీనికి ఏ బటన్లు అలాంటివి ఏమి ఉండవు.
యా.
డైరెక్ట్ దాని మీద ఆ మొక్క పెట్టి ఒత్తుతామా, అదే బటన్. దాన్ని ఒత్తంగా ఆటోమేటిక్ తిరిగిద్ది.
మేము ఇప్పుడే ఒక మూవీ పెట్టుకుని చూసాం. ఏ మూవీ?
మినుగుడులు.
ఏంటది? అదే నాకు రాక చెప్పలే.
అరే మినుగుడు పురుగులు అంటారు చూడవే, అదే మినుగుడు పురుగులు. పురుగులు కాకుండా మినుగుడులు.
అంతే నీకు కూడా రాదంట.
అంటే అదొక షార్ట్ ఫిలిం,
పిల్లలు
అవార్డు విన్నింగ్. ఏ
కాదు.
మళ్ళీ వస్తుందిరా. నీకు ఆడ బొమ్మలు వేసినా కదరా, మళ్ళీ ఎక్కడికి ఇటు?
ఏ మీ ఇద్దరు రెడీ చేస్తాను, నేనేం చేయాలి రెడీ ఆడ?
ఆగ, నేను చూసేది చెప్తా.